నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష పండితులు, వాస్తు జ్యోతిష శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
ఈరోజు భీష్మ ఏకాదశి, భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు సార్ మీకు.
మీకు మన ప్రేక్షకులందరికీ కూడా భీష్ముడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you so much sir. రేపటి రోజున, ఈరోజు భీష్మ ఏకాదశి, రేపు భీష్మ ద్వాదశి, అలాగే వరద ద్వాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ద్వాదశి అని చదవటం జరిగింది.
అవును అవును అవును
ఏంటి వరద ద్వాదశి, అలాగే సంతాన ద్వాదశి అని కూడా పిలుస్తారు అని.
అవును,
మరి పేర్లో ఉన్నట్టుగానే ఆ పేరుని సార్థకం చేసుకుంటుందా? ఈ ద్వాదశిని ఎలా వినియోగించుకోవచ్చు సార్ ఈరోజు?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే భీష్మ ద్వాదశి ప్లస్ మీరు అన్నట్టుగా వరదా ద్వాదశి సర్వసాధారణంగా ఇది మనకి మాఘమాసంలో వస్తూ ఉంటుంది. ఈ మాఘమాసంలో వచ్చినప్పుడు దీనికి ఏం చెప్పారు, అసలు ఏం చేయాలి అంటే, ముఖ్యంగా మాఘమాసం దేనికి అంటే తీర్థయాత్రలు చేయడానికి, అదేవిధంగా తీర్థ స్నానం చేయాలి,
పుణ్యస్నానాలు, మాఘ పుణ్యస్నానాలు అంటే
పుణ్యస్నానాలు ఖచ్చితంగా చేయాలి. మాఘమాసం దానికి ప్రత్యేకత. ఇలా ఎవరికైనా సంతానం లేదనుకోండి, వాళ్ళు చేయవలసింది ఏంటో చెప్పారు శాస్త్రంలో. శివలింగాన్ని మట్టితో తయారు చేసిన శివలింగాన్ని ఏదైనా నదీ ప్రవాహం దగ్గర కానీ సముద్రం దగ్గర కానీ ఉంచి అక్కడికక్కడ అభిషేకం చేయమని చెప్పారు.
ఓ, అదే సముద్ర నీటి తోట,
అలా చేసి అదే సముద్రం నీటితో కానీ అదే నదీ నీటితో కానీ చేసి మళ్ళీ దాంట్లో వదిలేసేయాలి.
అదే నది నిమజ్జనం చేయడం.
ఇలా చేసినట్లయితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ మాఘమాసం మొత్తము కూడా ఎవరైతే సూర్య భగవాను ఆరాధిస్తారో, మనకి చూడండి రథసప్తమి ఈ మాఘమాసంలోనే వస్తుంది.
అవును సార్,
అదేవిధంగా మాఘ ఆదివారం వస్తుంది, మాఘపాట ఆదివారం.
మాఘపాదారు. అవును
ఆ రెండు రోజులు మనం చేసుకుంటాం సూర్యుడి ఆరాధన.
అవును
స్పష్టంగా సూర్య భగవానుడే చెప్పాడు. చాలామంది ఏమనుకుంటారంటే, ఇప్పుడు మనం లాస్ట్ టైం కూడా మనం చేసాం ఏంటి చిక్కుడుకాయలతో రథంలాగా అని. స్పష్టంగా సూర్య భగవానుడు చెప్పినటువంటి అంశమే అది. ఏది చిక్కుడుకాయలతో నాకు రథం చేయండి, 7 చిక్కుడుకాయలతో చేయండి, అదేవిధంగా రేగిపళ్ళు చిక్కుడుకాయలతో కలిపి చేయండి, చేస్తే నేను సంతాన ప్రాప్తినిస్తాను అనేటువంటి.
అద్భుతం. మరి ఆ రోజు చేసుకోలేదు, మళ్ళీ ఇప్పుడు ఎలా చేసుకోవచ్చు?
మళ్ళీ ఈ మాఘమాసంలో ఆదివారం వస్తుంది కదా, ఈ మాఘమాసంలో వచ్చే ఆదివారం చేసుకోవచ్చండి సూర్యభగవానుడికి.
అప్పుడు చేసుకోవచ్చా? అద్భుతం.
అయితే మనము చాలామంది ఏం చేస్తారంటే ఆదివారం రోజు చేసేటువంటి ఈ మాఘమాసంలో చేసే విధి విధానం ఒకటి ఉంది. పిడకల మీదే కాల్చమని చెప్పారు శాస్త్రంలో. అంటే పిడకల మీదే మీరు పరమాన్నం చేయాలి, అది కూడా చెరుకు పెట్టి చేయాలి, గరిటె పెట్టి చేయకూడదు.
పరమాన్నం చేయడం. ఓ, గరిటె పెట్టి చేయకూడదు. ఓ,
చెరుకు బెల్లము, బెల్లముతో చేసిన పాయసాన్ని చెరుకు పెట్టి చేస్తేనే, అలా చేస్తే ఫలితం వస్తుందని శాస్త్రాల్లో ఉంది.
చెరుకును కొనుక్కొస్తారు. అందుకే అంటే ఎందుకు ఇవన్నీ ఏమిటండి అసలు దీనికి ఏమిటి లింక్ అంటే ఇక్కడ చూడండి ఎంత గొప్ప లింక్ ఉంటుందో. బెల్లం దేనికి సంకేతం అమ్మా? శనికి.
శనికి
నిలువ ఉంటుంది, అందుకే శని నిలువ ఉండడానికి కారకుడు, స్టాక్ ఉండడానికి. బెల్లంకి దోషం ఉండదు,
దోషం ఉండదు, అంటు దోషం ఉండదు. అవును, నిలవ దోషం.
ఇప్పుడు శనికి సంబంధించినటువంటిది ఏంటి ఫలితం ఇస్తుంది ఇక్కడ అంటే, సర్వసాధారణంగా ఎవరి జన్మ జాత చక్రంలో అయినా ఆలస్యం అవుతుంది ఏదైనా ఒక పని అనుకోండి. అంటే ఉదాహరణకి ఆ వ్యక్తి ఎదుగుదలే ఆలస్యం, శని ప్రభావం లగ్నానికి సంబంధం వచ్చింది.
అవును.
ఇన్కమ్ అంటే అతను ఫైనాన్షియల్గా అది సంపాదన చాలా లేట్గా సెటిల్ అయ్యాడండి అంటూ ఉంటారు చూసారు. అది ఉద్యోగం కావచ్చు, ఉద్యోగం అయితే 10th లార్డ్తో సాటర్న్ కనెక్టివిటీ ఉంది. పాపై శుభుడై కాదు, శుభుడై ఉంటే తొందరగా ఇస్తాడు. చాలామంది ఏమనుకుంటారు శని ఎక్కడ ఉంటే అది లేట్ ఇస్తాడు అనుకుంటారు. అలా కాదు, ఆ లగ్నానికి శుభుడా పాప is most important. పాపి అయి గనక 10th connectivity వస్తే ఆలస్యంగా ఉద్యోగం అంటాం. అదేవిధంగా పాపి అయి శని గనక పంచమాధిపతితో కనెక్టివిటీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆలస్యంగా సంతానం. ఇదంతా ఎందుకు ఏర్పడుతుంది? ఏమైనా శనికి ఏమైనా మన మీద కోపమా, ద్వేషమా, ఆయన శాడిస్టా? కాదు, మనం చేసుకున్న కర్మ.
కాదు,
అంటే ఏంటి, పాస్ట్ లైఫ్లో ఏదో సంతానం తొందరగా వస్తున్నా కావాలని ఆపుకోవడం, మిస్క్యారేజ్ చేసుకోవడం చేస్తారు కొంతమంది, అది అబార్షన్స్ చేయించుకుంటారు.
అబార్ట్
అలా చేయించుకున్నప్పుడు ఏంటి, ఆ కర్మ ఎవరు అనుభవించాలి మరి కదా? ఈ చేయించుకున్న వాడే అనుభవించాలి. మళ్ళీ ఈ జన్మలో పుట్టి అది అనుభవిస్తూ ఉంటాడు. అప్పుడేమిటి, అయ్యా నేను దోషం చేశాను అని శనికి సంబంధించినటువంటి పదార్థం ఏదైతే బెల్లం ఉందో దానితో సూర్యభగవానుడికి ఈ మాసంలో గనక మీరు నైవేద్యం పెట్టినట్లయితే పాయసము బెల్లంతో చేసినటువంటి పదార్థము చెరుకుతో తిప్పాలి, మళ్ళీ గంట అసలు పెట్టకూడదు. ఇంకోటి ఏం చెప్పారంటే ఈ మాఘమాసంలో ఎప్పుడు మీరు సూర్యభగవానుడికి చేసినా కొత్త రాగిది వాడాలట, పాత దాంతో చేయకూడదు.
రాగిదా?
మళ్ళీ
రాగే సార్, ఇత్తడా సార్?
రాగి ఇత్తడి రెండు వాడతారు, రాగి కూడా చేయొచ్చు, ఇత్తడి కూడా వాడతారు, ఇత్తడి కూడా వాడతారు.
రాగి కూడా చేయొచ్చా?
ఇత్తడి కొనుక్కోలేమండి, నా దగ్గర అన్ని డబ్బులు లేవు, మట్టితో చేయొచ్చు అని చెప్తుంది శాస్త్రం, మట్టి పాత్రలో చేయొచ్చు అని చెప్తుంది.
మట్టితో, స్టీళ్ళు అవి పెట్టకూడదు,
కానీ పాతది వాడొద్దు. మట్టిదేముంది, ఒక 20 రూపాయలు పెడితే వస్తుంది.
వస్తుంది
20-30 రూపాయలు ఎవరి దగ్గర ఉండవా చెప్పండి. ఒక 50 రూపాయలు అనుకోండి, పని 20-30 కదా, 50 అనుకోండి, 50 రూపాయలకి వస్తుందిగా.
వస్తుంది.
ఎన్ని ఖర్చు పెడుతుంటాం, టీ తాగితే అయిపోతుంది, నలుగురు ఇద్దరు వెళ్ళి
అవును సార్, అవును.
టీ ఖర్చు కాదు అది.
రైట్.
కాబట్టి ఏంటి, ఎవరైతే ఈ పర్టికులర్గా ద్వాదశి నాడు సంతానం కావాలి అని నదీ ప్రవాహం దగ్గరికి వెళ్ళి అక్కడ తీర్థస్థానం చేసి అక్కడ శివలింగాన్ని అర్చన చేసుకొని దగ్గరలో మీకు ఏదైనా దత్తాత్రేయ క్షేత్రాలు కనుక వెళ్తే ఇంకా మంచిది. మనకి ఇక్కడ గాణగాపూర్ ఉంది, అక్కడ సంగమం కూడా ఉంటుంది మనకి, సంగమం ఉంటుంది, ప్లస్ స్వామివారి దత్తాత్రేయుడు, ప్లస్ దీంతో పాటు ఆ రోజు మరలా మీరు కొంచెం సూర్యభగవానుడు కోసం అని చెప్పి నైవేద్యం కనుక పెట్టినట్లయితే ఈ రకంగా ఖచ్చితంగా సంతాన యోగం కలుగుతుంది.
సంగమం, అవును. అవును. మరి మేము నది ఇప్పుడు హైదరాబాద్ అయితే ఎక్కడ జీవనది లేదు, మరి ఎలా వీళ్ళ పరిస్థితి?
అవునమ్మా, అవును తల్లి. శాస్త్రంలో ఏం చెప్పారంటే ఎప్పుడైనా మీరు కనుక నదిలో లేదు, నది దగ్గరగా లేదు, మీరు స్నానం చేస్తున్న దాన్నే చూసుకొని గంగా యమున అన్ని నదులు ఇందులో ఉన్నాయని నమస్కరించుకొని చేస్తే ఫలితం వస్తుందని చెప్పి చెప్తుంది శాస్త్రం.
Right sir.
ఎందుకంటే ఈ మాసాల్లో ప్రత్యేకంగా ఈ మాఘమాసం కానీ కార్తీక మాసంలో కానీ కొన్ని మాసాల్లో ఎందుకు నది సంబంధించిన వాటిల్లో స్నానం చేయమని చెప్తారంటే ప్రత్యేకంగా ఋషులు, మహర్షులు, సిద్ధులు, గంధర్వులు, దేవతలు వీళ్ళందరూ వచ్చి స్నానాలు చేస్తారు. వాళ్ళు స్నానం చేసి వెళ్ళినటువంటిది ఏంటి, ఆ ప్రభావం అక్కడ ఉంటుంది.
డెఫినెట్లీ ఆ పుణ్యం మనల్ని కాపాడుతుంది.
అట్లా అన్నమాట, కాపాడుతుంది.
Right sir.
Tirupati మీద ఎన్ని పుణ్యతీర్థాలు ఉన్నాయంటే కొన్ని వందల పుణ్యతీర్థాలు ఉన్నాయి, మనకు తెలియవు అవన్నీ, అసలు తెలియవు.
తెలియవంతే. Right sir. అయితే స్నానంతో పాటు ఉపవాసం కానీ భార్యాభర్తలు ఇరువురు చేయాల్సి ఉంటుంది సంతాన ప్రాప్తి కోసం.
చేయాలి. అవును.
మరి ఇంకా ఏం చేయాలి సార్ ఈ ఉపవాసాలు, ప్రత్యేకించి పూజ విధానం ఎలాగా?
ఒకటి పూజా విధానం లాగంటే శాస్త్రంలో ఈ మాఘమాసంలో మీరు ఒకటి సూర్యభగవానుడు, రెండవది గోదానం చెప్పారు శాస్త్రంలో. గోదానం విషయంలో ఇంకా రకరకాలనే నేను చెప్తాను తర్వాత వాటిలో గోదానం గురించి చెప్పారు. అదేవిధంగా ఈ మాఘమాసంలో ఎక్కువగా చేయవలసినటువంటి తిలదానము.
అంటే నువ్వులు.
భార్యాభర్తలు సఖ్యత లేదనుకోండి, శాస్త్రంలో చెప్పినటువంటిది ఏమిటి అంటే మంచం దానం ఇవ్వమని చెప్పారు.
ఓ,
మంచం దానం ఇవ్వాలి అసలు యాక్చువల్గా చెప్పాలంటే.
కొత్తది వాడేసినవి.
కొత్తది వాడేసినవి కాదు, కొత్తది ఇవ్వాలి, వాడేసింది కాదు. మంచం దానంగా ఇస్తే కనుక మాఘమాసంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఇప్పుడు సంతానం కలగాలి, సఖ్యత లేకపోతే ఇంకేం సంతానం, కాబట్టి ఇమ్మని చెప్పారు శాస్త్రంలో.
ఎగ్జాక్ట్. రైట్ రైట్.
అది అది చెప్పారు.
రేపు మరి ఉపవాస దీక్షలు ఇవేమైనా ఉంటాయా సార్?
ఒకటేనమ్మా, ఆరోగ్యం సహకరిస్తుంది, ఉపవాసం చేయమని చెప్తుంది శాస్త్రం. ఇవాళ మనకి భీష్మ ఏకాదశి, ఉపవాసం ఉండాలి. ఎప్పటి వరకు?
ఉండాలి, ఉండాలి,
రేపు ఉదయం వరకు ఉండాలి. ఉండి రేపు చేసుకుంటాం,
పారణ చేస్తాం. కానీ రేపే చేయాలి అనుకున్న వాళ్ళు రేపు చేయొచ్చు.
రేపు చేసుకోవచ్చు, తప్పేం లేదు. అయితే ఏకాదశికి చెప్పినంత ఇది ద్వాదశికి చెప్పలేదు ఉపవాసం అనేటువంటిది.
చెప్పలేదు.
చక్కగా పళ్ళు పాలు. ఎందుకు ఉపవాసం అంటే సింపుల్, ఏం లేదు, మనకు నిద్ర వస్తుంది ఫుల్గా, దీని కనుక పూజ చేస్తే తామసత్వం వస్తుంది. మీరు ఆ దాంట్లో ఎక్కడ మీరు కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారు? ఎందుకంటే మనం ఎన్ని ఇచ్చినా కూడా భగవంతుడికి మనం ఇవ్వగలిగేది ఏమిటంటే భక్తి, శ్రద్ధ. నిద్ర వస్తూ ఉంటే ఇంకెక్కడ భక్తి శ్రద్ధ నిలబడదు కదా, మనసు నిలబడదు అక్కడ, కళ్ళు నిలబడవు, నిద్ర వస్తూ ఉంటుంది ఫుల్గా తినేసి కూర్చున్నామంటే. కాబట్టి ఉపవాసం ఉండమంటారు, అంతకుమించి ఏం లేదు అక్కడ.
ప్రత్యేకించి సంతాన సాఫల్యం కోసం మరి స్వామిని చెప్పండి
సంతాన వేణుగోపాల స్వామి వ్రతము అంటూ ఉంటారు కొంతమంది.
సార్.
ఈ వ్రతం కూడా చేసుకుంటారు ఈరోజు పిల్లలు పుట్టడానికి, చాలా పవర్ఫుల్.
పిల్లలు పుట్టడం కోసం అసలు చాలా పవర్ఫుల్ అని వింటూ ఉంటాం.
ఇంకోటి ఏంటంటే సంతాన వేణుగోపాల స్వామి వ్రతం చేసుకున్న తర్వాత మనకి ఇంట్లో వాస్తులో తూర్పు మధ్య భాగానికి ఆగ్నేయానికి మధ్య భాగం ఉంటుందమ్మా, తూర్పు ఆగ్నేయము అంటారు దాన్ని. అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ చూడండి, మనకి గోపికలది కొంచెం వెన్న చిలుకుతున్నటువంటిది, అతను కుండలు కొన్ని కుండల కిందన బారేసి కొన్నిట్లోంచి నోట్లోంచి తింటున్నట్టు ఆ బొమ్మ ఒకటి పెడితే కనుక సంతానం ఖచ్చితంగా కలుగుతుంది.
వెన్న చిలుకుతాను. కరెక్ట్.
దీంతో పాటు ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో వారు ఖచ్చితంగా ఇంట్లో ఆ తూర్పాగ్నేయం వైపు మిక్సీలు గ్రైండర్లు పెట్టకూడదు, పెడితే నిలబడదు. ఎందుకంటే అక్కడ ఇచ్చే వాస్తుపరంగా అక్కడ ఉండేటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అదేమిటి అంటే సంతానాన్ని నిలబెట్టేటువంటి ప్రదేశం అది వాస్తులో. అక్కడ ఉండే దేవతా స్వరూపం సంతానాన్ని నిలబెడుతుంది. మీరు అక్కడ మిక్సీలు గ్రైండర్లు చేస్తే ఏమవుతుంది, పాడవుతుంది ఆ జోన్ అనేటువంటిది. కాబట్టి ఈ జాగ్రత్త జాగ్రత్త తీసుకోమని చెప్పి చెప్పారు.
ఈ జాగ్రత్త ప్రకారం చేసుకో. Right sir. అయితే సంతాన వేణుగోపాల స్వామి వ్రతం అనేది ఇందాక అనుకున్నట్టుగా చాలా పవర్ఫుల్. అయితే భార్యాభర్తలు ఇరువురు కూడా సంతానం నిలబడి సంతానం తమ చేతికి వచ్చేంత వరకు ఏదైనా నామం ఉందా చేసుకోవడం?
ఒకటేంటంటే అమ్మా, నేనైతే ఒకటే చెప్తాను. నేను చెప్పింది చాలా మందికి, అంటే నేను చెప్పడం కాదు, శాస్త్రంలో ఉన్నటువంటి అది పెద్ద గొప్పతనం ఏం కాదు. దత్తాత్రేయుడిదే దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర, లేదు అంటే ఓం సంతాన గోపాల దేవతాయై నమః అని కూడా అనుకోవచ్చు.
అద్భుతం. రైట్ రైట్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ప్రకృతి అందిస్తూనే ఉంటుంది, ఇలాంటి పర్వదినాలు వస్తూనే ఉంటాయి.
అవునమ్మా,
వాటిని మనం సద్వినియోగం చేసుకుని మన ధర్మబద్ధమైన కోరికలను తీర్చుకోవటం మన చేతుల్లోనే ఉంది.
యా
కాబట్టి ప్రత్యేకించి మిమ్మల్ని అడగటం జరిగింది.
అవును,
రేపటి రోజున మన ప్రేక్షకులందరూ కూడా ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వారందరూ కూడా ఈ సమస్య నుంచి బయటపడి స్వామి అనుగ్రహం చేత సత్సంతానం అందరికీ కలగాలి. మీరు ఒక్కసారి వాళ్ళని ఆశీర్వదిస్తే కూడా బాగుంటుంది సార్.
తప్పకుండా అమ్మ. ఆ స్వామివారి యొక్క అనుగ్రహము పరిపూర్ణంగా ఉండి సంతానం కోసం ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ద్వారా అందరికీ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ స్వామివారిని.
Thank you sir, thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.